మీ అందరికి చేతులెత్తి దండం పెడుతున్నా సార్.
మున్సిపల్ కమిషనర్ గారు నిమ్మకు నీరెత్తనట్టే ఉన్నారు అన్న. పొలిటికల్ సిబ్బంది సపోర్ట్ చేస్తే హైకోర్టును కూడా బేఖాతరు చేస్తారన్న.
ఇప్పుడు వస్తే 15 రోజుల తర్వాత రండి, ఇప్పుడు ఫైనల్ లిస్ట్ చెప్తామని చెప్తున్నారు సార్.
Politikos ప్రేక్షకుల నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని జిల్లా కలెక్టర్ ప్రాంగణంలో ఉన్నాం. ఈరోజు ప్రజావాణిలో భాగంగా సుదూర ప్రాంతాల నుంచి కూడా ప్రజలు చాలామంది కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. వారి సమస్యలు ఏందో వారిని అడిగి తెలుసుకుందాం.
నమస్తే అండి. నా పేరు రజని. నేను మా ఆయన పింఛన్ గురించి వచ్చానండి. మొన్న ప్రజావాణికి వెళ్ళాను. ప్రజావాణికి వెళ్తే ఆ సారు సీఎం ఆఫీస్కి వెళ్ళి వచ్చేటప్పుడు సారు ఒక లెటర్ రాసి ఇచ్చారు. ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళమన్నారండి. మేడం దయచేసి మా ఆయనకి తొందరగా పింఛన్ వచ్చేటట్టు చూడండి మేడం, చాలా ప్రాబ్లంలో ఉన్నా.
మేడంకి ఇచ్చిన కలెక్టర్కి ఇస్తే కలెక్టర్ మేడం పిలిచి పింఛన్ మేడంను పిలిచి తీసుకోమన్నారు. కాకపోతే ఇప్పుడు అవి గవర్నమెంట్ ఆపేసిందని చెప్తున్నారు. పింఛన్లు ఆపేసిర్రు, ఇంకా ఇస్తలేరు, అది ఇష్టప్పుడు ఇస్తామని చెప్పి అంటుంది మేడం. 3 సార్లు పెట్టి 3-4 సార్లు పెట్టినాం, అవి అట్టే ఆగిపోయినాయి, అక్కడక్కడనే ఉన్నాయి. 3 ఏళ్ళన్నర అయింది, 3 ఏళ్ళ సంవత్సరంన్నర అయింది.
చాలా ప్రాబ్లంలో ఉన్నా మేడం. నాకు పూట గడవట్లేదు. చాలా క్షీణమైన పరిస్థితిలో ఉన్నా మేడం నేను. ప్లీజ్ దయచేసి తొందరగా పింఛన్ వచ్చేటట్టు చూడండి మేడం.
నా పేరు సింగం అశోక్, లక్ష్మీపూర్. నా భూమి అసెన్ పట్టగా రాసి గత 4 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను. ఎంఆర్ఓ, ఆర్డీఓ, అడిషనల్ కలెక్టర్, కలెక్టర్కు ఈవెన్ సీసీఎల్ఏ దాకా వెళ్ళినా కానీ అక్కడి నుంచి వాళ్ళు వీళ్ళే చేస్తారని చెప్పి తిరిగి రివర్స్ బ్యాక్ పంపారు. అయినా నేను 2-3 సార్లు ఇచ్చినా కానీ నా సమస్య ఇంతవరకు సాల్వ్ కాలేదు. ఇప్పుడైనా గవర్నమెంట్ వాళ్ళు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ స్పందించి ఈ సమస్యను మా పట్టా భూమిగా మార్చి మాకు న్యాయం చేస్తారని, ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, ఇందువల్ల మేము తిరగడం జరుగుతుంది. మాకు ఇప్పుడైనా ముగింపు జరుగుతుందని ఆశిస్తూ మళ్ళీ వేయడం జరిగింది అప్లికేషన్.
నా పేరు వినోద్ కుమార్ సింగ్. నేను జీడిమెట్ల జగద్గిరి గుట్ట నుంచి వచ్చిన. ఇంకా ముందు 2016లో కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లో పెట్టినా కానీ రాలేదు సార్. ఎప్పుడు ఇందిరమ్మ ఇల్లు కింద పెడుతున్నాము, ఎన్నిసార్లు ఇక్కడ వచ్చినాం కానీ రాలేదు. ఇప్పుడు 2026 తారీఖు వచ్చినాం జూన్లో. ఇప్పుడు రాసి ఇచ్చిర్రు, కానీ ఎప్పుడు వస్తే 15 రోజుల తర్వాత రండి, ఎప్పుడు ఫైనల్ లిస్ట్ చెప్తామని చెప్తున్నారు సార్. నాకు కొంచెం న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాం సార్. అంటే.
నమస్కారం అన్న, నా పేరు నరేష్. నేను ఇక్కడ ఉప్పల్ నుంచి వస్తున్నాను. ఉప్పల్ నుంచి అంటే ఉప్పల్కి బోడుప్పల్కి మధ్యలో మా ఇల్లు ఉంది. సో మా ఇల్లు ఉందని చెప్పేసి నేను ఆడ కొన్ని ఇయర్స్ వరకు మేము ఆ ఇంటికి పోలేదు. ఆ కరోనా టైంలో, లాక్డౌన్ టైంలో పోకపోయేసరికి ఎవరైతే ఆ ల్యాండ్ గ్రాబర్స్ ఎవరైతే ఉన్నారో ఈ పట్టు దేవేందర్, చింతల శ్రీనివాసరెడ్డి. ఈ చింతల శ్రీనివాసరెడ్డి అంటే ఆయన ఎవరంటే ఒక కంటెస్టెడ్ చేసిన కార్పొరేటర్, జస్ట్ కంటెస్టెడ్. ఈ రోజుల్లో ఎవరైనా సరే చేయవచ్చు అన్న. కంటెస్టెడ్ కార్పొరేటర్ అని చెప్పేసి ఒక హ్యాష్ ట్యాగ్ లైన్ పెట్టుకొని నా ఇష్టారాజ్యం అన్నట్టుగా ప్లాట్లు కబ్జాలు పెడుతున్నాడు. ప్లాట్లు కబ్జాలు అంటే గవర్నమెంట్ భూములు కాదు, రోడ్లు, మిగిలిపోయిన సైట్లు. అంటే మిగిలిపోయిన సైట్లు అంటే పక్కన ఒక 10 గజాలు 5 గజాలు రోడ్ వేసిన తర్వాత మిగులుతుంది అన్న. అది దేనికోసం అని అంటే గ్రీనరీ పెంపు కోసం అని చెప్పేసి. వర్షాలకు వచ్చినప్పుడు నీళ్లు వెనుకతానికని ఉంటుంది ల్యాండ్. దాంట్లో ఇప్పుడు 25 ఫీట్ల రోడ్డుకి 25 ఫీట్ల రోడ్ వేయరన్న, దాంట్లో 14 ఫీట్లు వేస్తారు. అటు కొంచెం ఇటు కొంచెం వదులుతారు. వదిలిన దాన్ని ప్లాట్లు చేసుకొని ఈ చింతల శ్రీనివాసరెడ్డి పేద ప్రజలకు అంటే వాళ్ళకి ఏం తెలియదు. ఇప్పుడు ఊర్లలో నుంచి వస్తారు, మాకు మేము కిరాయిలు కట్టుకోలేము. కిరాయిలు కట్టుకోలేని పరిస్థితిలో వాళ్ళు ఏమైనా ఆలోచిస్తారంటే ఒక 5 లక్షలు 10 లక్షలకు ఎన్నో ఒక దగ్గర మాకు ప్లాట్ వస్తే మేము కట్టుకొని ఆ ఇంట్లో జీవిస్తామని చెప్పేసి అనుకుంటారు. ఇప్పుడు హైడ్రా కూడా ఫామ్ అవుతానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇలాంటి ప్లాట్లని వీళ్ళ రోడ్డు పక్కన ఉన్నదాన్ని పేద ప్రజలను కాపాడటానికి. ఇప్పుడు వీళ్ళు ప్లాట్లు చేసుకొని ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తుండొచ్చు, ఇది 25 ఫీట్ రోడ్ అన్న. ఈ 25 ఫీట్ రోడ్లో దీంట్లో ప్లాట్ నెంబర్ /1 వేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోరన్న. ఈ రిజిస్ట్రేషన్ చేసింది సబ్ రిజిస్టార్. సబ్ రిజిస్టార్ కూడా ఏముంది దీంట్లో? ఇప్పుడు మీరు డాక్యుమెంట్స్ని ఇప్పుడు ప్లాట్ నెంబర్ని మీరు చేసుకొని రిజిస్ట్రేషన్ చేయాలంటే దానికి సంబంధించిన ఒక డాక్యుమెంట్ అనేది ఉండాలి. దానికి ఎలాంటి డాక్యుమెంట్ లేకుండా ఇష్టారిజం మా ఏదైతే ఉందో సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఏదైతే ఉందో వాళ్ళకి కాసులకి కకృతి పడుతున్నారు అన్న. ఎంతైనా అంతే, ఒక 5,000 10,000 వాళ్ళు కాదు కదా అన్న వాళ్ళు ఇచ్చేది. రేపు పొద్దున పేద ప్రజలు వాళ్ళు తీసుకుంటే 10,000కు 5,000కు కకృతి వాడి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తారు. వీళ్ళు కదా నా ఇల్లు కట్టుకొని పొద్దున్న లేస్తే వాళ్ళు కూలో నాలో చేసుకొని ఇల్లు కట్టుకుంటారు. వాళ్ళని ఇలా గులగొడుతున్నారు. హైడ్రా లాంటి సంస్థలు తీసుకొచ్చిన తర్వాత ప్రతి గత 2 సంవత్సరాల నుంచి నేను కంప్లైంట్ పెడుతున్నాను. హైడ్రా రంగనాథ్ సార్కి చెప్పాను. రంగనాథ్ సార్కి చెప్తే వాళ్ళ సిబ్బందిని పంపించారు. సిబ్బందిని పంపించి ఒకటన్నా ఇప్పుడు కబ్జాలు పెడతానికి మెయిన్ ఏందనంటే అమ్మవారు లేదంటే గుడులు, దర్గాలు, చర్చిలు, ఇవి వీటిని తీసుకొచ్చి అక్కడ పెట్టినామని అంటే ఎలాంటి అధికారం రాడని ఒక ఉద్దేశం ప్రతి ఒక్కరికి అది ఉంది. దాన్ని బేస్ చేసుకొని పక్కన గుడి కట్టి ఇక్కడ ప్లాట్ నెంబర్ 7 ముంగట గుడి కట్టారన్న. గుడికి మేము ఎటువంటి అబ్జెక్షన్ చేయట్లేదు. ఇక్కడ 25 ఫీట్ రోడ్డుని టోటల్గా బ్లాక్ చేసి అక్కడ ఒక 10 ఫీట్ల వరకు గల్లీ పెట్టి మిగతాది కట్టించారు. వీళ్ళు ఏందన్న ఇది ఎన్నిసార్లు గత 2 సంవత్సరాల నుంచి కంప్లైంట్ పెడుతున్న మన బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ఇప్పుడున్న కమిషనర్ కాక గత ఉన్న మా మున్సిపల్ కమిషనర్ గారు నిమ్మకు నీరెత్తినట్టే ఉన్నారు అన్న. ఎన్నిసార్లు కంప్లైంట్ పెట్టినా ఆ మున్సిపల్ ఆఫీస్ ముంగట ధర్నా చేసినా కూడా మీరు దిక్కున్న కాడ చెప్పుకోండి అని చెప్పారు. ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్, ఇప్పుడున్న కమిషనర్ కూడా అంతే ఉందన్న. హైకోర్టు నుంచి నేను ఆర్డర్ తీసుకొచ్చాను డిమాలిష్ చేయమని చెప్పేసి. హైకోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చినా కూడా రోడ్డుని ఆక్యుపై చేసిన కబ్జా ఇది డిమాలిష్ చేయమని చెప్పి దీన్ని కూడా బేఖాతలు చేసిన అన్న. ఇప్పుడు హైకోర్టుకి ఏం వాల్యూ ఇస్తున్నారు అన్న వీళ్ళు? అంటే ఎవరైనా పొలిటికల్ సిబ్బంది సపోర్ట్ చేస్తే హైకోర్టుని కూడా బేఖాతలు చేస్తారన్న. ఇది ఎక్కడదన్న? ఇది ఎక్కడ మన ప్రజాప్రభుత్వం అంటారు. ప్రజాప్రభుత్వంలో ఆయన కార్పొరేటర్ అని చెప్తాను. కాంగ్రెస్ టీఆర్ఎస్ నుంచి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కాబట్టి దీనికి జంప్ అయ్యి దీంట్లో నుంచి నేను కంటెస్టర్ కార్పొరేటర్ అని చెప్పి 10 సార్లు జెండాలు కప్పుకొని తిరిగితే అయిపోయిందా అన్న? మేము గత కొన్ని సంవత్సరాలుగా ఎన్ఎస్ఏ నుంచి మేము కష్టపడుతున్నాం. ఈడు ఎవడన్నా ఈడొచ్చి రోడ్లు కబ్జాలు పెట్టుకొని, కబ్జాలు ఎట్లా పెడతారన్న? సరే నువ్వు ఉంటున్నావా దాంట్లో? నువ్వు కూడా ఉంటలేవు, వేరే వాళ్ళకి అమ్మేస్తావు మళ్ళీ. దీనిపైన కలెక్టర్ గారు కంప్లైంట్ ఇచ్చానన్న, వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. మేము దీన్ని చూసి మేము చెక్ చేసి డిమాలిష్ చేస్తామని చెప్పి చెప్పారు. మాకు కలెక్టర్ గారి పైన నమ్మకం ఉంది, మేము చేస్తారేమో అని చెప్పి ఆశిస్తున్నాము. ఎందుకంటే మా ఉద్దేశం ఏంటంటే అన్న, దీన్ని తీసుకొచ్చి పేద ప్రజలకు అమ్మిరంటే వాళ్ళు కూడా హైడ్రా ఇప్పుడు వీళ్ళ చేతిలో ఉన్నప్పుడు గులగొడితే ఏం కాదన్న, పేద ప్రజల చేతిలో పోయిన తర్వాత గులగొట్టినారు వాళ్ళు రోడ్డు మీదకి వస్తారు. అదే రావద్దని చెప్పేసి నా ఉద్దేశం అన్న. దీనిపైన మీరు చట్టపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం అన్న.
సార్, నా పేరు యాదగిరి, కుసినొల్ల యాదగిరి. నేను ఇందిరమ్మ కమిటీ చైర్మన్ను. రాజీవ్ యువ వికాసం కింద దరఖాస్తు చేసుకున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వరకు 4 నెలల క్రితము మనం రాజీవ్ యువ వికాసం కింద అర్జీదారులు ఎంతోమంది దరఖాస్తు చేసుకున్నారు సార్. స్వయం ఉపాధి పథకం ద్వారా వాళ్ళు రాష్ట్రంలోనే ఎంతోమంది వీళ్ళు ఈ ఇందిరమ్మ కలలు నిజం చేద్దామనే పట్టుదలతోని మనం నిధులు విడుదల చేస్తున్నాం సార్. ప్రతిపక్షం కూడా మనకు ఎలాంటి ద్రోహం చేయకుండా మనము మీరు రేవంత్ రెడ్డి గారు, శ్రీత గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు మనము చేస్తున్న రేషన్ కార్డులు ఇస్తున్నారు. ఇందిరమ్మ గురించి కలలు కంటు ఇందిరమ్మ కలలు నిజమవుతున్నాయి సార్. ఇదొక్కటి స్వయం ఉపాధి పథకం కింద నిరుద్యోగులు ఎంతోమంది పుట్టెడు ఆశతోని ఎదురు చూస్తున్నారు సార్. దీనికి భట్టి విక్రమార్క 4,118 కోట్లు విడుదల చేయడం అయింది. దాంట్లో 24,610 మంది ఈ బ్యాంకు వారు సిఫార్సు చేయడం అయినది. నేను విజ్ఞప్తి చేస్తున్నా సార్, ముఖ్యంగా రేవంత్ రెడ్డి సార్కు, ఇందిరమ్మ కలలు నిజమైతే స్థానిక సంస్థలలో మనం ముందుకు సాగబోతున్నాము. ఎలాంటి ఏదైనా మన ఎన్నికలకు ప్రతిపక్షం అడ్డొచ్చినా మనము 5 లక్షల మంది నిరుద్యోగులకు సాయం చేసినట్టు ఉంటుంది సార్. దీంట్లో ముఖ్యంగా నేను మీ అందరి చేతులెత్తి దండం పెడుతున్నా సార్, విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
నమస్కారం సార్, నా పేరు ఎండి గౌస్. 2016లో డబుల్ బెడ్రూమ్కి అప్లై చేసుకున్నారు సార్. ఇది నా స్లిప్పు. షానా సుల్తానా నా వైఫ్ పేరు. ఇది రాలేదు. ఇప్పుడు ఇందిరమ్మ పథకం కింద ఇది కూడా చేశాను సార్, ఇది లేదు. లిస్ట్ 1 అంటున్నారు, లిస్ట్ 2 అంటున్నారు. ఎప్పటికప్పుడు అప్డేట్ చూస్తూనే ఉన్నాను సార్. ఇప్పుడు లిస్ట్ 2లోనే ఉన్నది నాది. ఆ సమస్య కోసం అడుగుదామని చెప్పి ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చాను సార్. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కలెక్టర్ ఆఫీస్కి వచ్చాను. ఇప్పుడు ఆఫీస్లో Prajavani ఉంటుందని చెప్పి ఇక్కడికి వస్తే ఏది ఏం కనిపిస్తలేదు. అంతలోపే టీవీ వాళ్ళు కనిపిస్తే వీళ్ళ ముంగటికి వచ్చి నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను సార్. నేను పుట్టింది కూడా కిరాయి ఇంట్లోనే సార్. నాకు 52 సంవత్సరాలు ఇప్పటి వరకు నాకు సొంత ఇల్లు కళలాగానే మిగిలిపోయింది సార్. దయచేసి ఇప్పుడైనా కానీ రేవంత్ రెడ్డి గారి సర్కారు నాకు ఇందిరమ్మ ఇల్లు కానీ డబుల్ బెడ్రూమ్ కానీ ఏదో ఒకటి సహకారం అంది వాళ్ళ ఇల్లు నాకు వచ్చేలాగా చూడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను సార్. నమస్కారం సార్.
జిల్లా నలుమూలల నుంచి కూడా ఈరోజు చాలామంది కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఇందిరమ్మ ఇండ్ల కోసం, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసము, అదేవిధంగా పెన్షన్ కోసం అప్లై చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా వారందరికీ కూడా రాజీవ్ యువ వికాసం నుంచి కూడా రాజీవ్ యువ వికాసంలో భాగంగా స్వయం ఉపాధిని పొందే విధంగా వారందరికీ కూడా ఉపాధి లభించే విధంగా రాజీవ్ యువ వికాసాన్ని ఆ స్కీమ్ను ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పేసి చాలామంది నిరుద్యోగులు కోరుతూ ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇస్తూ ఉన్నారు. ఆ రాజీవ్ యువ వికాసం ద్వారా వారందరూ కూడా ఉపాధిని పొందవచ్చు అని చెప్పి మేము ఆశిస్తున్నామని చెప్పేసి ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు. ప్రభుత్వం వెంటనే దానికి సంబంధించినటువంటి నిధులన్నీ కూడా విడుదల చేసి వారందరికీ న్యాయం చేయాలని వారు కోరుతూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.